జై శ్రీమన్నారాయణ. అపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీమద్ రామాయణం మనకి వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణాన్ని యథాతథంగా వినిపించాలి వినిపించాలన్న యజ్ఞంగా ప్రారంభించి ఈరోజు మనం అరవై ఆరో సర్గలో ప్రవేశిస్తున్నాము. ఈ సర్గ విశేషం ఏంటంటే జనకుడు శివధనుస్సు యొక్క చరిత్రను తెలుపుట, అలాగే సీతాదేవిని వివాహమాడగోరి వచ్చినటువంటి రాజకుమారుల యొక్క తీరుతెన్నులు ఎలా ఉన్నాయో, వాళ్ళు ఎవరు ఎలా ప్రవర్తించారో తెలియజేస్తామట ఈ సర్గలో. దీనికి ముందు సర్గలో ఏం చేసాము? దీనికి ముందు సర్గలో మనకి విశ్వామిత్రుడు ఎలా అయితే రాజర్షి నుంచి బ్రహ్మర్షిగా మారాడో దాని ఆయన యొక్క విశేషాలని అన్నీ కూడా శతానందుడు వివరించాడు. శతానందుడు ఎవరంటే మనకి ఈ యొక్క జనక మహారాజు కొలువులో ఉన్నటువంటి పురోహితులు అనమాట. ఎప్పుడైతే ఈయన విశ్వామిత్రుడు యొక్క చరిత్రను విన్నారో వీళ్ళందరూ కూడా ఎంతో ఆనందపడ్డారు. ఆ మరుసటి దినమున వీళ్ళందరూ కూడా మళ్ళీ ఈ జనక మహారాజు పిలుపు మేరకు మళ్ళీ అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత అప్పుడు జనక మహారాజు వీళ్ళని అడుగుతున్నాడు విశ్వామిత్ర మహర్షిని, మీ వాళ్ళని పెద్దవాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళందరినీ కూడా స పూజా పురస్కారాలు చేసి వాళ్ళని యొక్క వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్షపాదాలన్నీ కూడా చేసి ఈ యొక్క దశరథ పుత్రులకు కూడా అన్నీ చేసుకొని మంచిగా వాళ్ళు కూర్చోబెట్టి కుశల ప్రశ్నలు అడిగి తర్వాత ఏం చేశాడు, మీరు వచ్చిన ఉద్దేశం ఏందని విశ్వామిత్రుడిని అడుగుతున్నామట జనక మహారాజు. అంటే కార్య కారణం లేనిది ఆయన రాడనమాట, సామాన్యంగా రాడు. మరి ఆ ఉద్దేశం ప్రకారంగా పెద్దవాళ్ళని ఎలా సత్కరించాలో అలా సత్కరించి విశ్వామిత్రుడు అడిగాడు. విశ్వామిత్రుడు ఎప్పుడైతే అడిగాడు, విశ్వామిత్రుడు ఏం చెప్పాడు, తనకు వచ్చిన వాటి తన పక్కన ఉన్నటువంటి వాళ్ళు దశరథ మహారాజు పుత్రులను తెలియజేస్తూ వారు నీ దగ్గర ఉన్నటువంటి శివధనస్సును చూడాలని వచ్చారు. అది అంటే ఆ ధనస్సును చూడాలని ముచ్చట పడుతున్నారు కాబట్టి నీ దగ్గర ఉన్నటువంటి ధనస్సును చూపించి వాళ్ళ ముచ్చటగా కాసేపు దాన్ని చూసుకుంటారని ఒక నెపంతో తీసుకొచ్చాడు. తీసుకొచ్చేటప్పటికే ముందుగా ఈ ధనస్సు తన దగ్గరికి ఎలా వచ్చిందో రెండు ముక్కల్లో ఈయన తెలియజేశాడనమాట. వీడిది నిమివంశం అంట. నిమివంశంలో దేవరాతుడి దగ్గర నుంచి వీళ్ళకి ఇది సంక్రమించింది అనమాట న్యాసముగా. ఇది కూడా ఇలా ఎలా వచ్చిందంటే ఈ యొక్క శివుడు ఎప్పుడైతే ఈ దక్షుడు యజ్ఞం చేశాడు, దక్షయజ్ఞం, ఆ దక్షయజ్ఞం సమయంలో శివుడు ఈ శివుణ్ణి పిలవకుండా సతీదేవిని ఒక్కదా సతీదేవిని కూడా పిలవలేదు. ఆమె వెళ్ళింది యజ్ఞానికి, ఆమెను అవమానపరిచారు. పరిచిన తర్వాత అక్కడ జరిగింది ఏంది, ఆమె యజ్ఞంలో భస్మమైంది. ఆ భస్మంలో ఆ శివుడికి తెలిసినప్పుడు శివుడు అగ్నిహోత్రుడైపోయి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా హతం చేయాలని వచ్చాడు. వచ్చేటప్పటికే వచ్చాడు, ఆ కోపంతో దేవతలు వచ్చినారు కాబట్టి అక్కడికి ఆఫీసులు తీసుకొని దేవతలు వచ్చారు.
ఇక్కడ శివుణ్ణి పిలవాలి, శివుణ్ణి పిలవలేదు, దేవతలను పిలిచారు. వాళ్ళు వచ్చేటప్పటికి ఆయన అగ్నిహోత్రుడు అయిపోయాడు. ఎవరు? శివుడు హోత్రుడైపోయి తన యొక్క చేతిలోకి ధనస్సును తీసుకున్నాడు. ఆయన తీసుకున్నటువంటి ధనస్సు తర్వాత వాళ్ళు ఏం చేశారు, దేవతలందరూ కూడా శివుణ్ణి ఆగ్రహాన్ని చూసి ఆయన్ని ఎలాగో, ఎందుకంటే ఆయన బోలాశంకరుడు, ఆయన ప్రార్థించారు, మీరు పిలిచారు కాబట్టి వచ్చాము, మా తప్పేం లేదు, మీకు కూడా పిలుపంది ఉంటుంది అనుకున్నాము, మీకు మాకు తెలియదని చెప్పని వాళ్ళ తప్పును ఒప్పుకుంటే అప్పుడు ఆయన యొక్క కోపం చల్లారింది. చల్లారిన తర్వాత ఏం చేశాడు, ఈ ధనస్సును తీసి మళ్ళీ దేవతలకి మీ దగ్గరే ఉంచుకొని అని ఇచ్చేసాడు. ఆ ధనుసు అలా వస్తూ చివరికి ఎవరి దగ్గర చేరిందంటే ఆ వంశంలో ఉన్నటువంటి దేవరాత్రికి ఈ ధనుసుని ఇచ్చారనమాట. అది శివధనుసు అలాగే వాళ్ళ దగ్గర ఉండిపోయింది. ఆ ధనుసును వాళ్ళు పూజా సత్కారాలతో అలా ఉంచుకున్నారు ఇంట్లో. ఆ ధనుస్సు ఇప్పుడు మనకి కొలుకులో ఈ జనక మహారాజు కొలువు కొలువులో ఉందన్నమాట. అయితే ఎప్పుడైతే ఆ ధనస్సు గురించి విశేషాల గురించి జనక మహారాజు తెలియజేశాడు. తర్వాత ఏం చేశాడు, ఈమె ఇప్పుడు సీతాదేవి ఎలా వచ్చిందో కూడా తెలియజేశాడు. సీతాదేవి ఎలా వచ్చింది, ఆయన నాగలి దున్నుతుంటే ఆ నాగలి ద్వారా నాగలి చలువులో లభించినందుకు ఈమెకి సీత అనే ఒక పేరు పెట్టాను. అలాగే అమ్మవారి ఈ సీతాదేవికి కూడా కూతురికి ఎలా అయితే పేరు అలా పెట్టాలి కాబట్టి అన్ని పెట్టి సంస్కారాలు అయితే ఎలా చేయాలో, బిడ్డ పుట్టినప్పుడు ఎలా చేస్తాము అలా అలాంటి సంస్కారాలన్నీ కూడా చేసి ఆమెని అయోనిజమైనటువంటి ఈ కన్య అంటే గర్భవాసాన్ని జన్మించాల, భూమిలో దొరికింది కాబట్టి ఆమెకి పరాక్రమే సులకము, అంటే పరాక్రమవంతుడే కావాలి, మామూలు మనిషి పనికిరాడు. అంటే అంత గొప్ప స్థితి వల్ల వాడు అంటే గొప్ప పరాక్రమవంతుడే భర్తగా ఆమెకి ఎన్నుకోవాలి. కాబట్టి ఈయన ఏం చేశాడంటే ఆమెకి వివాహం చేసుకోవడానికి ఎవరు అర్హుడు అనేది ఎలా నిర్ణయించుకోవాలి అనే ఒక ఆలోచనకు వచ్చింది. అప్పుడు ఏం చేశాడు, తన దగ్గర ఉన్నటువంటి శివధనస్సుని ఎవరైతే ఈ శివధనస్సుని సంధిస్తారో, ఎవరైతే ఈ శివధనస్సుని సంధించి చూపిస్తారో వాళ్ళకి తనుని ఇవ్వాలనుకుంటాడు సీతాదేవిని. అలాగే ఎంతోమంది రాజుల్ని పిలిచాడు. ఈ రాజులందరూ వచ్చారు. వచ్చేటప్పటికి వీళ్ళు ఏం చేశారు, ఈ శివధనుసుని పైకి కూడా లేపలేకపోయారు. అంటే ఉన్న స్థానాన్ని కూడా కదిలించాల. కదిలించకపోయేటప్పటికి వాళ్ళకి ఏంటంటే సీతాదేవి చాలా అందంగా ఉంది అమ్మవారు. అయితే ఇది కావాలని మనల్ని అవమానపరిచేదానికి ఈ విధంగా చేస్తున్నారని ఈ రాజులందరూ కూడా పనిగట్టుకొని ఈ యొక్క మిథిల మీదకి యుద్ధానికి వచ్చేసారు. ఇది జరిగింది. కొంతమంది రాజులు ఇలా వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు, వీళ్ళందరూ కూడా కక్ష కట్టుకున్నారు. ఈ విధంగా మనల్ని కావాలని అవమానపరుస్తున్నాడు ఈ రాజు, కాబట్టి ఇతన్ని యుద్ధం చేసైనా సీతాదేవిని అమ్మవారిని తీసుకెళ్ళాలని ఒక నెపంతో వచ్చి ఇక దాని మీద మిథిల మీద ధ్వంసం చేస్తూ మొదలుపెట్టారు. ఎప్పుడైతే మిథిలని ఇక్కడ పాడు చేస్తున్నారో ఇప్పుడు ఈయన ఏం చేశాడు, ఇక అక్కడి నుంచి ఈయన దేవతలను ప్రార్థించాడు. ఎప్పుడైతే దేవతల్ని ప్రార్థించి యజ్ఞం చేశాడో ఆ యజ్ఞానికి వాళ్ళు మెచ్చుకొని వాళ్ళు ఏం చేశారు, దేవతలందరూ కూడా ప్రసన్నం చేసుకున్నాడు. వాళ్ళందరూ కూడా ఈయనకి ఇప్పుడు బలగం లేకపట్టే కదా వాళ్ళందరూ వస్తుంది. చతురంగ బలాల్ని ఆయనకి ఇచ్చేశారు దేవతలు. ఎప్పుడైతే చతురంగ బలాలను ఆయనకి ఇచ్చాడో ఈ బలాల ద్వారా తిరిగి ఆయన యొక్క మిథిలిని ఆయన కాపాడుకుంటా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు అక్కడ ఏం జరిగింది? ఈ విధంగా జరగబట్టి ఆ ధనుసు అలా కాపాడుకుంటూ ఉన్నాడు. ఇక్కడ ఈ ధనుసును రామలక్ష్మణులకి ఇప్పుడే చూపిస్తాను. ఓ మహాముని, శ్రీరాముడు ఎవరు ఇప్పుడు ఇద్దరు వచ్చారు కదా, రామలక్ష్మణుడు ఇద్దరు ఇద్దరు వచ్చారు. అందుకని ఆయన చెప్తున్నాడు, శ్రీరాముడు ఈ శివధనుసును ఎక్కిపెట్టినచ్చుతో ఆయనకి అయోనిజులైన నా కూతురు సీతాదేవిని ఈ దాశరథికి సమర్పింపగలను. ఎప్పుడైతే ఈయన శ్రీరాముడు ఆ ధనుసు చూపిస్తాను, ఆ ధనుసుని ఎక్కు పెడితే నేను నా యొక్క కూతుర్ని సీతాదేవిని ఆయనకి భార్యగా ఇస్తాను, సమర్పిస్తాను అని చెప్పని విషయం తెలియజేశాడు. కాబట్టి ఇక్కడ ఈ సర్గలో మనకి వాల్మీకి మహర్షి గారు ఇరవై ఏడు శ్లోకాలతో ఈ సర్గను పూర్తి చేశారు. రామాయణం వినటం అనేది కూడా మనకి ఎంతో మహాభాగ్యం. రామాయణం తెలుసుకోవటం కూడా మహాభాగ్యం. ఈ రామాయణం ఎందుకు తెలుసుకోవాలి? ఇది మనకి భూమి మీద వచ్చినటువంటి ఆది కావ్యం, మొదటిగా వచ్చినటువంటి కావ్యం. అలాగే మనం ప్రతినిత్యం ఎంతో కొంత రామ అనే ఒక పదాన్ని ఉచ్చరించుకుంటూ రామాయణాన్ని చదివితే మనకి నామస్మరణ ఒకటి మనకి నోటికుండా పలుకుతుంది. అలాగే మన మనసు కొద్దిగా సేపు రాముడి మీద అంకితం అవుతుంది. ఇది మన యొక్క మనం సత్సంగం ఎక్కడికో పది మంది వంద మంది దగ్గర సత్సంగం కుదరలా, మనకి సత్సంగం చేయాలి. మనం ఈరోజు భూమి మీద మనం పుట్టాం, దేనికి పుట్టాము? ముక్తిని పొందాలి, ముక్తిని చెందాలి, మోక్షాన్ని పొందాలి. మోక్షాన్ని పొందినప్పుడే మానవ జీవితం యొక్క లక్ష్యం మోక్షమే. మరి ఈ మోక్షాన్ని పొందాలి అంటే ఏం చేయాలా? ఏదో ఒక మార్గాన్ని అవలంబించాలా. ఆ మార్గంలో కూడా ఒక గొప్ప మార్గం ఏంటంటే రాముడి యొక్క కథలు, భగవంతుడికి సంబంధించిన విశేషాలు. అలాగే రామ అనే పదం పట్టుకుంటేనే మనం ఎన్నో పాపాలు హరించి, అలాంటి ఈ యొక్క రామకథని ప్రతినిత్యం మనకి తెలుసుకునే దానికి ప్రయత్నం చేయాలి. ఎవరు చెప్పినా తెలుసుకోండి రాముడు గురించి ఏం చెప్తున్నారో. కుతూహలం, ఆ కుతూహలం మనసులో వచ్చిందంటే ఏమవుతుంది? మన మనసు రాముడి మీద లగ్నం అయింది. ఇంకా కొన్ని విషయాలు మనకు తెలియకుండానే మన మనసులోకి మెదులుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మనకి వాల్మీకి మహర్షి గారు ఇరవై ఏడు ఈ శ్లోకాలతో పూర్తి చేశారు. కాబట్టి ఈ ఈ రోజుతో ఈ సర్గని పూర్తి చేద్దాం. నెక్స్ట్ రాబోయే సర్గని నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆది కావ్యే బాలకాండే షష్ఠి శతమ సర్గః. జై శ్రీమన్నారాయణ.